स्टूडियो लोकल न्यूज़ की स्वागत శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఎన్టీఏ కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ సచివాలయ సిబ్బంది గ్రామ కార్యదర్శులతో పెన్షన్లు పంపిణీ చేయించకపోవడానికి నిధుల కొరతే కారణం కాని ఎన్నికల కమిషన్ తెలుగుదేశం పార్టీ కాదని ఏప్రిల్ ఒకటవ తారీఖు నుండే ఇంటి వద్ద పెన్షన్లు పంపిణీ చేయాలని జగన్ రెడ్డి ఎందుకు ఆదేశాలు జారీ చేయడం లేదని ఖజానాలో నిధులు లేకనే కదా అని ప్రశ్నించారు ఐదు లక్షల సచివాలయ సిబ్బంది ద్వారా యుద్ద ప్రాతిపదికన పెన్షన్లు ఇంటి వద్దే పంపిణీ చేయడం సాధ్యమైనప్పటికీ జగన్ రెడ్డి స్వార్థ రాజకీయం వల్లే పెన్షన్దారులు వాలంటీర్లు నష్టపోతున్నారని మామిడి గోవిందరావు పేర్కొన్నారు టీడీపీ అధికారంలోకి రాగానే ఇంటి వద్దకే నెలకు నాలుగు రూపాయల పెన్షన్ అందించేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు పెన్షన్లు సకాలంలో ఇళ్ల వద్దనే పంపిణీ చేయకపోతే సీఎస్ జవహర్ రెడ్డి సెర్ఫ్ సీఈఓ మురళీధర్ రెడ్డి సీఎం రెడ్డిపై ఎన్నికల కమిషన్ తగు చర్యలు తీసుకోవాలని ఎంజీఆర్ కోరారు ఈ సమావేశంలో బీజేపీ ఇన్ఛార్జ్ సలా నలానా శరత్ కుమార్తో పాటు నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఆంధ్రప్రదేశ్ పెద్దల తరఫున నాతో విన్నపం ఇక్కడ డ్రగ్స్ మాఫియాని అని ఎంతో మంది పిల్లలు జీవితాలు నాశనం అయిపోతున్నాయి వైజాగ్లు ఇరవై ఐదు వేల కేజీలు మీరే చూశారు అది మీ కార్యకర్తలు పెట్టుకునేది నిన్ను అదే కాదు గంజాయి సీపు లిక్కర్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ వల్ల ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ చాలా మిగుబడిపోయి చాలా కుటుంబాలు ఆర్థికంగా అన్ని విధాలుగా మిగుపడుతున్నారు ఒక్క విషయం ఆలోచించండి మీరు ఇవన్నిటికీ శుద్ధి చెప్పండి మీరు దయచేసి ప్రజల వద్దకే ఎల్ల పెన్షన్లు పంపించండి అది సచివాలయం సిబ్బందితో పంపించండి అంతేగాని వాలంటీర్ వ్యవస్థను ఆపేసి మీరు సచివాలయం సిబ్బంది ద్వారా పంపించగలరు కూడా మీరు కానీ ఎందుకు పంపించలేదనేది మేము మరొకసారి మీడియా ముఖంగా మీరు తెలియజేసుకుంటూ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై లక్షల ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కల్పిస్తాం ప్రతి నిరుద్యోగ యువతికి మూడు వేలు నిరుద్యోగ వృత్తి కల్పిస్తామని తెలియజేస్తూ ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తూ ఆడపిల్లలకి అంటే ఒక ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ప్లస్ దాంతో కన్నా మహిళలకు బస్సు ప్రయాణం ఉచితం ప్రతి ఆడపిల్లకి పదహారు ప్రతి ఆడపిల్లలకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో జమ అవుతాయి అదే కాదు ఈ ఎన్ఈ ఫోటలో యాభై సంవత్సరాల నుంచి ఆ పైకి దాటిన వారు ప్రతి ఒక్కరికి నాలుగు వేలు పెన్షన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది ఇవన్నీ మా బాబు సూపర్ సిక్స్ పథకాల్లో ఇవన్నీ భాగంగా ఉన్నాయి ప్రజలారా ఒకసారి ఆలోచించండి మనల్ని ఎవరో వచ్చి పరిపాలించరు ఎవరో వచ్చి మోటివేట్ చేయడం కాదు ఒక మార్పుకు నాంది నిజం నున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి ఆలోచించి తప్పనిసరిగా మీ ఓటుని చేసి ఈ పూర్వం అభ్యర్థులు గెలిపిస్తారని మీ అందరికీ మరోసారి నమస్కారం ఓకే అందరికీ నమస్కారం ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు అరాచకాలు అక్రమ ఆరోపణల కోసం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అదేవిధంగా ఓటమి ఎందుకు ఏర్పడ్డారు ఎన్డీఏ ప్రభుత్వంలో ఈ మూడు పార్టీలు ఎందుకు ఓటమి ఏర్పడారు దాని మీద ప్రెస్ మీట్ పెట్టి ప్రజలు తెలియజేయాలని కోరుకుంటున్నా వాస్తవంగా బీజేపీ జనసేన టీడీపీ ఈ త్రివేణ సంఘం కూటమి ఏర్పడడానికి కారణం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇరవై సంవత్సరాలు ఆయన చేసిన పాలన ఇరవై సంవత్సరాలు వెనుక్కి వెళ్ళిపోయింది ఈ ఐదు సంవత్సరాల పాలనలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అభివృద్ధిలో ఇరవై సంవత్సరాలు వెనుక్కి వెళ్ళిపోయింది ఆర్థికంగా కానీ వ్యాపారపరంగా కానీ లేకపోతే ప్రజలకు సై ప్రజల నిత్యావసరాల విషయంలో కానీ లేదా గుడి బడి మౌలిక వసతుల్లో కానీ రోడ్ల విషయంలో కానీ ఎక్కడో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇరవై సంవత్సరాలు వెనుక్కిలు పడడం జరిగింది మళ్ళీ ఆయన ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తరిమి పట్టడానికి ఈ మూడు మూడు పార్టీలు కలిసి పనిచేయడానికి ఒక నిర్ణయానికి వచ్చింది దానికి గల కారణం మీ అందరూ ఒకసారి ఆలోచించండి ఎన్డీయూ కూటమి రాష్ట్రం కేంద్రంలో ఎన్డీఏ కోటమి వస్తుంది ఆంధ్రప్రదేశ్ మళ్లీ స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలని మా పవన్ కళ్యాణ్ గారు మరియు చంద్రబాబు నాయుడు గారు ఒక సరైన నిర్ణయంతో దాన్ని ఏ విధంగా ఎన్డీఏ కోటంతో వాళ్ళ వాళ్ళందరూ ఎండీ కోటంతో వాళ్ళకి కట్టడం జరిగింది అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు తాను తీసిన త్యాగము ఇంకెవరు చెయ్యరు అనే నినాదం పోవటం మనకు ఉంది ఎందుకంటే ఆయనకి ఇచ్చిన పొత్తులో భాగంగా ఇరవై నాలుగు చీపు ఇచ్చిన దానికి మనకి ఇరవై నాలుగు సీట్లు అసెంబ్లీ సీట్లు ఇస్తే ఇరవై ఒకటి దాన్ని దిగుతూ తగ్గుతూ అంత ఎక్కడ మా మహానుభావుడి నిర్ణయంతో ఈరోజు బీజేపీ ఎన్డీ ఎన్డీఏ జనసేన మూడు కూటములు టిడిపి మూడు కూటములు మనకి ఈరోజు ఒక డివేర్ సంఘంగా కలిసి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాలు విద్యార్థుల జీవితాలు అన్ని విషయాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్లాలని ఒక సకాల నిర్ణయంతో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఆలోచించి వాళ్ళు ఒక అడుగు వెనుక్కు వేసి ఈ మూడు కూటములు ఒక ఈ మూడు పార్టీలు ఒక కూటమిగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఏర్పడింది అది విషయం ప్రజలు గమనించాలి బీజేపీ నాయకులు కూడా బీజేపీ నాయకులు ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ నాయకులు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న దాక్షాణ్యాన్ని ఇక్కడ జరుగుతున్న రాక్షస పాలనని వాళ్ళు కూడా ఖండించారు వాళ్ళు కూడా ఒక నిర్ణయానికి వచ్చారు వాళ్ళందరూ నిర్ణయానికి వచ్చి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర ప్రదేశ్ గా మార్చాలని ఈ జగన్మోహన్ రెడ్డిని ఇరవై నాలుగున ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగు లో ఇంటికి పంపించాలని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి స్వర్ణాంధ్ర గా మార్చాలని వీళ్ళు